ఆత్మ బంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములండి. బ్రహ్మర్షి పత్రి సార్కి అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో వాళ్ళకి వేల కోట్ల కృతజ్ఞతలు. వాళ్ళ కుటుంబ సభ్యులకి, మరి గురువులకి, పరమ గురువులందరికీ పేరు పేరున వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అన్న బుక్ని మనం రీడింగ్ చేసుకుంటున్నాము కదా, దానిలో భాగంగా ఐదవ రోజు జస్ట్ ఒక ఐదు నిమిషాలు మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేద్దాము. హాయిగా కూర్చుందాము. స్థిర సుఖాసనములో వేలల్లో వేలు పెట్టుకుందాము. బ్రహ్మర్షి పత్రి సారి యొక్క చైతన్యముతో, ఓషో గారి యొక్క చైతన్యముతో, పరమ గురువుల యొక్క చైతన్యంతో కనెక్ట్ అవుదాము. మనస వాచ కర్మన పూర్తిగా మాస్టర్స్కి సరెండర్ అయిపోదాము. మనల్ని మనం గమనించుకుందాము మన అంతరంగంలోనికి. Okay masters, thank you. ఇప్పుడు మనము బుక్ ఐదవ రోజు గ్రహణశీలత అంటే ఏమిటి అన్న పాయింట్ గురించి చదువుకుందాం. గ్రహణశీలత అంటే స్వీకరించే గుణము. మనము నిరంతరము మోస్తున్న మీ మెదడులో నిక్షిప్తమై ఉన్న ఎందుకు పనికిరాని చెత్తను పూర్తిగా విడిచిపెట్టడమే గ్రహణశీలత. మనసు అంటేనే గతము. మరి గతించినదే గతము కాబట్టి దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. నిజానికి గతించిన గతము ఎప్పటికీ తిరిగి రాదు. మరి జీవితం మీకు ఇచ్చిన గ్రహించేందుకు సిద్ధంగా మీ హృదయాన్ని తెరిచి ఉంచడము చాలా ముఖ్యమని మీరు తరచుగా చెప్తూ ఉంటారు. మరి గ్రహణశీలత అంటే ఏమిటి అంటే, గ్రహణశీలత అంటే స్వీకరించే గుణము. అదే మన మనోరహిత స్థితి. మీరు ఆలోచన రహిత స్థితిలో ఉన్నప్పుడు అద్దము లాంటి మీ చైతన్యములో ఏదీ ప్రతిబింబించకుండా శూన్యముగా ఉండడమే గ్రహణశీలత. అదే దివ్యత్వానికి మార్గమవుతుంది. కాబట్టి ఎప్పుడూ మనోరహిత స్థితిలోనే ఉండండి. అప్పుడు దేన్నైనా స్వీకరించేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. అంటే మనం ఎప్పుడో జరిగిపోయినవి అన్నీ అలాగ మన మైండ్లోని పెట్టుకుంటూ ఉంటాం. అవన్నీ వదిలిపెట్టడమే ఇక్కడ గ్రహణశీలత అని చెప్తున్నారనమాట. ఆ ఎప్పుడైతే ఆ గుణంతో, ఆ గ్రహణశీలత అనే గుణంతో ఉంటామో అక్కడ మనం ఆ మనసుతో ఉండమన్నమాట. అప్పుడు మన హృదయంతో కనెక్ట్ అయి ఉంటాము. దివ్యత్వము మనకి మార్గం చూపిస్తుంది అప్పుడు.
అప్పుడు మనం దేన్నైనా స్వీకరించే స్థితిలో ఉంటాము. మరి మనసు ఉన్న స్థితిలో మీరు మీ ఉనికికి చాలా మైళ్ళ దూరంలో ఉంటారు మనసుతో ఉంటే. అదే మీరు ఎంత ఎక్కువగా ఆలోచిస్తే అంత తక్కువగా, ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత ఎక్కువగా ఉంటారు. నిజానికి అసలు ఏమీ ఆలోచించని క్షణాలలో మీ ఉనికి తన పూర్తి సామర్థ్యాన్ని వ్యక్తం చేస్తుంది. అలాగని చెప్పి అక్కడ మనసుని కూడా మనము చెడ్డగా కూడా అనుకోకూడదు. దానికి బుజ్జగించి దాన్ని మన దానికి ఎలా అయితే చిన్నపిల్లల్ని బుజ్జగిస్తామో దాన్ని కూడా మనం అలా మోల్డ్ చేసుకోవాలండి మన మనసుని కూడా. మనము నిరంతరము మోస్తున్న మన మెదడులో నిక్షిప్తమై ఉన్న ఎందుకు పనికిరాని చెత్తను విడిచిపెట్టడము గ్రహణశీలత కదా. మరి దానివల్ల ఒకవేళ వర్తమానం కూడా గతములాగే ఉన్నట్లు మీకు అనిపించినా అది ఎప్పుడూ అలా ఉండదు. ప్రతి సూర్యోదయము ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఉదయించే సూర్యుడు కూడా ఎప్పుడూ మీకు ఎప్పుడూ కొత్తగానే కనిపిస్తాడు. నేను చెప్పేది పదార్థమైన సూర్యుడి గురించి కాదు. పదార్థ పరముగా ప్రతిరోజు ఉదయించే సూర్యుడు ఒకడే ఒకేలా ఉంటాడు. అయినా అదే సూర్యుడు ప్రతిరోజు నూతన సౌందర్యాలను సంతరించుకుంటూ తన అందాలతో అందరినీ ఆహ్లాదపరుస్తూ ఆశీర్వదిస్తాడు. అందుకే ప్రతి సూర్యోదయము ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది. సూర్యుడు ప్రతిరోజు ఒకలాగే వస్తాడు, కానీ ఎంతో చక్కగా మనము ఆ సూర్యుడిని చూడగానే మనకి ఎంతో ఎనర్జీ వస్తున్నట్టుగా ఉంటుంది, ఆశీర్వదిస్తూ ఉంటాడు అనమాట. కొత్తగానే ఉంటాడు. కానీ మరి మరి మీరు ఒకవేళ గతించిన జ్ఞాపకాలను పట్టుకొని వేలాడే పక్షములో ఎప్పటికీ మీరు నూతనత్వాన్ని చూడలేరు. ఎందుకంటే అనుభవాలు ఆశలతో మూసుకుపోయిన మీ కళ్ళకు ఎదురుగా ఉన్నది కూడా కనిపించదు. అలా మనము మన జీవితాన్ని మనం కోల్పోతున్నాము. గతానికి ఉనికి లేదు. అయినా అది మిమ్మల్ని ఉచ్చులో బిగించి అది స్వాధీనం చేసుకుంటుంది. అది మీకు పెద్ద అడ్డంకిగా తయారవుతుంది. దానితో మీరు మరణము గుప్పిట్లో చిక్కుకుంటారు. మీరెంత అనుభవజ్ఞులుగా ఎదిగినా ఆ అనుభవంలో జీవము లేకపోవడంతో మృత్యువు తన పిడికిలి బిగిస్తూ దాని దారులన్నీ మూసుకుపోవడంతో మీరు నిర్జీవంగా మిలి మిగిలిపోతున్నారు. అందుకే మీరు ప్రకృతికి దూరమే దేనితోనూ అనుబంధం లేనివారవుతారు. ఎందుకంటే చైనా గోడ లాంటి గతము మిమ్మల్ని చుట్టుముట్టి ఉంటుంది. మనం ఎప్పుడూ ఆ ఆలోచనలతోనే ఉంటాం, జరిగిపోయినాయి అవన్నీ తలుచుకుంటూ ఉంటున్నాం కదా. అది మనల్ని ఎప్పుడు కూడా ఒక చైనా గోడలాగా మనల్ని చుట్టుముట్టుకొని ఉంటుంది. మరి మనసు ఉన్న స్థితిలో మీరు మీ ఉనికికి చాలా మైళ్ళ దూరంలో ఉంటున్నారు.
మనం ఎంత ఎక్కువగా ఆలోచిస్తే అంత తక్కువగా, ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత ఎక్కువగా, నిజానికి అసలు ఏమీ ఆలోచించని క్షణములో, అంటే పూర్తిగా ఆలోచన లేని స్థితిలో మీ ఉనికి పూర్తి సామర్థ్యాన్ని వ్యక్తం చేస్తుంది. స్వీకరించే గుణముతో ఉండండి అని నేను అంటున్నానంటే అర్థము మీరు మళ్ళీ పసిపాపలా అవండి. మీరు పసిపాపలుగా మారనంత వరకు దివ్యమైన నా సామ్రాజ్యంలోనికి ప్రవేశించలేరు జీసస్ తన శిష్యులతో చెప్పేవాడంట. మరి స్వీకరించే గుణానికి అసలైన అర్థము పసివాడికి ఎప్పుడూ స్వీకరించే గుణమే ఉంటుంది. ఎందుకంటే వాడికి ఏమీ తెలియదు, తెలుసుకోడు. అందుకే వాడు అన్నీ స్వీకరించేందుకు సిద్ధంగా ఉంటాడు. వృద్ధుడికి స్వీకరించే గుణము ఉండదు. ఎందుకంటే అతడికి అన్నీ తెలుసు, తెలుసుకుంటాడు. అందుకే అతడు మూసుకుపోయి ఉంటాడు. కాబట్టి గతానికి సంబంధించిన వరకు అతడు మరణించి మళ్ళీ పసిపాపలా జన్మించాలి. శారీరక పరమైన మార్పు మాత్రమే కాదు, చైతన్యపరముగా కూడా అతడు పసిపాపలా మారాలి. అంటే నా ఉద్దేశం అతడు పిల్ల చేష్టలు చెయ్యాలని కాదు, ఆ పసితనపు అమాయకత్వములో ఉంటూనే అతడు పరిణితి చెందిన మనిషిలా ఎదగాలి. జీవితంలో ఎప్పుడైనా ఏ క్షణమైనా ఒక అతిథిలా వచ్చి మీ తలుపు తట్టి పిలిచే సత్యాన్ని ఎవరైనా అలాగే తెలుసుకోవాలి. కానీ ఆ స్వగతములో మునిగిపోయిన మీరు ఆ పిలుపు వినిపించుకోరు. పక్షుల కిలకిలలు, అవి పాడే కుహుకుహు రాగాలు మీరెప్పుడైనా విన్నారా? గ్రహణశీలత అంటే అదే. మరి అవన్నీ మనం ముడుచుకుపోయి గతం గురించి బాధపడుతూ కూర్చుంటున్నాము. కానీ ఎప్పుడైతే మీరు మీ అంతరంలో అంతరంగంలోకి వెళ్ళి చూసుకుంటారో, ఆ చక్కగా చిన్నపిల్లల మనస్తత్వం ఏదైతే స్వీకరించి చక్కగా పసిపాపలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటారో ఆ బొమ్మలు అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. అదే మనమైతే ఆ బొమ్మలు జాగ్రత్తగా తీసుకొని వెళ్ళిపోవాలని చూస్తాం పెద్దవాళ్ళమైతే. ఆ చిన్నపిల్లల్లాగా అటువంటి మనస్తత్వంతో మీరు కూడా ఉండాలి. పసితనపు అమాయకత్వములో ఉంటూనే పరిణితి చెందిన మనిషిగా మనిషిగా ఎదగాలి. మనం అమాయకత్వంగా ప చిన్నపిల్లల్లా మారిపోతూ ఒక పరిణితి చెందాలి. అంటే ఎలా అసలైన తత్వంతో ఉండాలి. అప్పుడే మీరు జీవితంలో ఎప్పుడైనా ఏ క్షణమైనా ఒక అతిథిలా వచ్చి మీ తలుపు తట్టి మిమ్మల్ని పిలిచే సత్యాన్ని తెలుసుకోగలుగుతారు. ఎవరైనా సత్యాన్ని అలాగే తెలుసుకోవాలి. అంటే అది ఎలాంటి కదలిక లేని, ఏమాత్రము కదిలించలేని నిశ్శబ్దపు అస్తిత్వ స్థితి. అయినా ఆ స్థితిలో కూడా మీరు ఏమాత్రము నిద్రపోకుండా పూర్తి ఎరుకతో చాలా అప్రమత్తంగా ఉంటారు. కాబట్టి ఎక్కడైతే పరిపూర్ణమైన నిశ్శబ్దము, స్పష్టమైన ఎరుకలు ఒకటిగా మిళితమై కలుస్తాయో అక్కడ గ్రహణశీలత ఉంటుంది. ధార్మికత్వానికి ఉండవలసిన అతి ముఖ్యమైన గుణము అదే. కాబట్టి పసివాళ్ళగా మారండి. ఏమీ తెలియని స్థితి నుంచి పనిచేయడం ప్రారంభించండి.
నిశ్శబ్ నిశ్శబ్దము, అద్భుతమైన ఎరుక వాటంతట అవే మీకు లభిస్తాయి. అప్పుడే మీ జీవితము మీకు ఒక ఆశీర్వాదం అవుతుంది. ఎప్పుడైతే మనం అలా ఉంటూ ఉంటామో మనకి మనమే ఆశీర్వదించుకునే స్థితిగా ఉంటాము. ఒక మన జీవితం మనకి ఒక ఆశీర్వాదం కింద మారుతుంది అని ఇక్కడ ఓషో మాస్టర్ చెప్పారు. Thank you, thank you so much masters.